జై హింద్ గాయ్స్, నేను సిఆర్పిఎఫ్ SI Karthikeyan మాట్లాడుతున్నాను. 81118 ర్యాంక్ ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ అయ్యాను అనమాట. 312 మార్క్స్ వచ్చాయి. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం ఇంపార్టెన్స్ ఆఫ్ టెస్ట్ గురించి మాట్లాడదాం. At the same time best test sources ఏంటో మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్తున్నాను, మీకు చాలామందికి లాస్ట్ వరకు చూసే ఓపిక ఉండదు కాబట్టి మీకు ఫస్ట్ చెప్తున్నాను, ఎంతవరకు అయితే టెస్ట్ రాయకుండా బాగుపడిన వాడిని నేను ఎవరిని చూడలేదనమాట. ఈ రోజుల్లో ఏ ఎగ్జామ్స్కి అయితే మ్యాథమెటిక్స్ ఉన్నాయో, సో మ్యాథమెటిక్స్ నేర్చుకోవడం కోసం మీరు ఖచ్చితంగా మీరు టెస్ట్ రాయాలన్నమాట. ఎందుకంటే మీరు నేర్చుకున్న టైంలో మీరు చేసేది ఫిక్స్డ్ ప్రాబ్లమ్స్ కదా. సో ఆ ఫిక్స్డ్ ప్రాబ్లమ్స్ నేర్చుకుని మీకు వచ్చింది అనుకుంటే అది చాలా పొరపాటు అనమాట. ఎందుకంటే మ్యాథమెటిక్స్ అనేది it's not about just learning అనమాట. నేర్చుకుని వదిలేస్తే అవ్వదు, ఓకేనా. అట్ the same time నేర్చుకోవడంతో పాటు మీకు ఏంటంటే స్పీడ్ ఉండాలి, at the same time accuracy కూడా ఉండాలి. ఆ అక్యురసీ ఎలాగ వస్తుంది? మీరు టెస్ట్ రాస్తున్నప్పుడు వస్తుంది అనమాట, ఓకేనా. ఏ టెస్ట్ రాస్తున్నప్పుడు ఎందుకు వస్తుంది అంటే, మీరు ఎప్పుడైనా టెస్ట్ రాసినప్పుడు జనరల్గా మీకు టైం అవుతూ ఉంటుంది కదా, ఆ టైం అవుతూ ఉన్న టైంలో ఏంటంటే మీకు కొంచెం భయం వేస్తుంది, నేను ఇంకా స్పీడ్కి చేయాలి, ఇంకా స్పీడ్కి చేయాలి అని వస్తుంది కదండి. సో ఆ టైంలో ఏంటంటే మీ యొక్క బ్రెయిన్ అనేది 100% అక్యురసీతో రాస్తుంది అనమాట, ఓకేనా. టెస్ట్ రాసేటప్పుడు మీ బ్రెయిన్ అటు ఇటు ఉండదు, వేరే ఆలోచనలు ఉండదు. మీ 100% బ్రెయిన్ నేను ఎంత వేగం చేస్తాను అని ఉంటుంది కదా. సో ఆ టైంలో ఏంటంటే మీకు ఆటోమేటిక్గా మీకు తెలియకుండా మీకు చాలా స్పీడ్ పెరుగుతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసరికి స్పీడ్ పెరుగుతుంది, స్పీడ్ ఎందుకు పెరుగుతుందో చెప్పాను కదా. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే మీ వీక్ చాప్టర్ ఏంటో తెలుస్తుంది అనమాట. టెస్ట్ రాసినప్పుడు మీరు ఏదైతే ఏ చాప్టర్ నుంచి అయితే మీకు రిపీటెడ్గా మిస్టేక్స్ వస్తున్నాయో, సో అది ఒకవేళ మిస్టేక్స్ వస్తుందంటే ఖచ్చితంగా దాని అర్థం ఏంటంటే మీరు నేర్చుకున్నది మీరు మర్చిపోతున్నారు అని అర్థం అనమాట. ఇంక సెకండ్ ఏంటంటే మీరు నేర్చుకునేది బాగా నేర్చుకోలేదని అర్థం అనమాట, ఓకేనా. టెక్స్ట్ బుక్ సిరీస్ తీసుకున్నట్టయితే అక్కడ మీకు ప్రతి ఎగ్జామ్కి అక్కడ కట్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో ఆ కట్ ఆఫ్ మీరు రీచ్ అవ్వలేకపోతున్నారంటే ఏంటి, మీరు ఆ చాప్టర్ బాగా నేర్చుకోలేదు, సో అందుకు మీరు రీచ్ అవ్వలేకపోతున్నారు అనమాట. సో ఏంటంటే మీ వీక్ పాయింట్ అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. So that is the most important. అది మీ వీక్ పాయింట్ మీకు తెలియడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మీకు ఒకసారి తెలిసాక, మీరు అది రాంగ్ చేస్తున్నారని తెలిసాక మీరు నెక్స్ట్ టైం మళ్ళీ ఆ చాప్టర్కి వెళ్ళి మళ్ళీ రివిజన్ చేయండి, మళ్ళీ బాగా నేర్చుకోండి, మళ్ళీ రాయండి. మళ్ళీ రాసినప్పుడు ఏంటి ఆటోమేటిక్గా మీకు సెక్షన్లో క్రాస్ చేయగలరు. సో థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే మీకు టెక్స్ట్ బుక్లో ఎగ్జామ్స్ ఏవైతే ఇస్తారో, టెక్స్ట్ బుక్ సిరీస్ బెస్ట్ అని చెప్పాను కదా. సో ఆ టెక్స్ట్ బుక్ సిరీస్లో ఏవైతే ఎగ్జామ్స్ ఇస్తారో అవి ఏంటంటే మెయిన్ ఎగ్జామ్ కన్నా కొంచెం టఫ్గా ఉంటుంది అనమాట. సో కొంచెం టఫ్గా ఉండడం వల్ల ఏంటంటే మీకు ఇక్కడ కన్నా మీరు అక్కడ స్కోర్ ఎక్కువ వస్తుంది అనమాట, ఓకేనా. సో ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీరు టెక్స్ట్ బుక్ సిరీస్లో ఏంటంటే మీరు సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు మీరు ఏదైతే రాంగ్ చేశారో, ఇంకేదైతే మీరు లేట్గా చేశారో, సో ఎక్కువ టైం తీసుకున్నారో, సో అవేంటంటే మీరు సేవ్ చేసుకుంటారు అనమాట, ఓకేనా. సేవ్ చేసుకొని నెక్స్ట్ టైము, ఓకేనా, చాలా ఎగ్జామ్స్ అలా రాస్తారు కదా. సో అలా రాసినట్లయితే మీకు ఎక్కువ బిట్స్ వస్తాయి అనమాట. మీకు కన్ఫ్యూజన్గా ఏవైతే ఉన్నాయో, త్వరగా ఏదైతే చేయలేకపోయారో అవి ఎక్కువ వస్తాయి కదా, ఎవరికైనా ఎక్కువ వస్తాయి. సో ఏంటంటే అవన్నీ మీరు సేవ్ చేసుకొని నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు ఫ్రీ టైంలో ఏంటంటే ఆ సేవ్ చేసుకున్నవన్నీ మీరు ఒకేసారి చేయండి అనమాట, ఓకేనా. సో ఆ సేవ్ చేసుకున్నవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ చాప్టర్స్ నుంచి ఉంటాయి కాబట్టి, సో మీకు అవి ఏవైతే సేవ్ చేసుకున్నారో అవి ఖచ్చితంగా మీకు డిఫికల్టే కదా. సో ఆ డిఫికల్ట్ అనేవి మీరు రిపీటెడ్గా మీరు ఒకేసారి సేవ్ చేసుకున్నవన్నీ ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట.
సో the best series ఏంటంటే మీకు చెప్తున్నాను, ఫస్ట్ వచ్చేసరికి టెక్స్ట్ బుక్ అనమాట. టెక్స్ట్ బుక్ అనేది బెస్ట్ అనమాట. ఏ ఎగ్జామ్ అయినా ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా ఏ ఎగ్జామ్ అయినా ఉంటుంది. సో నేను మ్యాథ్స్ నేర్చుకున్న టైంలో ఏంటంటే నేను నేర్చుకునేదే రాసేవాడిని కాదు. ఇప్పుడు నేను సీజీఎల్కి ప్రిపేర్ అయ్యాను. నేను సీజీఎల్ అయినా కాకుండా నేను సీజీఎల్ రాసేవాడిని, సిపిఓ రాసేవాడిను, ఏఎల్పి రాసేవాడిను, లేదంటే బ్యాంక్ ఎగ్జామ్స్ తీసుకుని ఆ బ్యాంక్ ఎగ్జామ్స్లో మ్యాథ్స్ ఎగ్జామ్స్ రాసేవాడిను. సో అన్ని ఎగ్జామ్స్ లాస్ట్కి అసిస్టెంట్ కమాండెంట్ ఉందా, అసిస్టెంట్ కమాండెంట్ ఎగ్జామ్స్ కూడా మ్యాథ్స్ నేను రాసేవాడిని అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు number of exams, number of models మీరు చూస్తారనమాట. ఓకేనా? మీకు ఏ మోడల్ రాదో ఆ మోడల్ నేర్చుకుంటారు అనమాట. సో మీరే బెస్ట్ అనమాట. మీకంటే ఇప్పుడు బెస్ట్ ఎవరు ఉన్నారు? మీకంటే బెస్ట్ ఎవరు లేరు, ఎందుకంటే మీరు అన్నీ నేర్చుకుంటారు. సో ఆ కాన్ఫిడెన్స్ సాల్వ్ ఎగ్జామ్లో మీరు ఏ ఎగ్జామ్లో అయినా మీకు గెలుపు అనేది వస్తుంది. సో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళే అనొచ్చు అనమాట, మాకు అలా టెస్ట్ సిరీస్ దొరకవు కదా సెంట్రల్లో దొరికినట్లు. సెంట్రల్కి అయితే ఎస్ఎస్సి కానీ బ్యాంక్స్ కానీ చాలా నెంబర్ ఆఫ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి అనొచ్చు. సో స్టేట్ గవర్నమెంట్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎగ్జాంపుల్ సార్, సపోజ్ కానిస్టేబుల్ prepare అయిన వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళకి ఏంటంటే తెలుగులో ఎగ్జామ్స్ కావాలన్నమాట. సో తెలుగులో ఎగ్జామ్స్ కావాలంటే ఇప్పుడు తీసుకోండి, ఎస్ఎస్సిలో తీసుకున్నట్లయితే SSC, CPO at the same time CGL తప్ప ప్రతి ఎగ్జాము ఎంటీఎస్, జీడీ, సిహెచ్ఎస్ఎల్ ఇవన్నీ తెలుగులో ఉంటాయి అనమాట. అట్ the same time ఏంటంటే ఆర్పిఎఫ్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఆర్పిఎఫ్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఆర్పిఎఫ్లో ప్రతిదీ ఆర్ఆర్బి ఎన్టీపీసీతో పాటు గ్రూప్ డితో పాటు అట్ the same time ఆర్పిఎఫ్తో పాటు ఏ ఎగ్జామ్ తీసుకున్నా సరే ప్రతి ఎగ్జామ్ కూడా అవి తెలుగులో ఉన్నాయన్నమాట. సో ఇది ఫైనల్ పాయింట్ అనమాట, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అంటే వినండి. ఇప్పుడు ఎవరైతే మీరు ఇంతవరకు మ్యాథ్స్ నేర్చుకోలేదో లేదా ఇంతవరకు ఇప్పుడే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి కాంపిటేటివ్ దిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో మీరైతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వచ్చు, ఏ దేనికైనా ప్రిపేర్ అవ్వచ్చు. కానీ మీకు చెప్తున్నది ఏంటంటే మీరు ఇప్పుడు ఒక చాప్టర్ నేర్చుకుంటారు. సో పర్సంటేజ్ చాప్టర్ నేర్చుకుంటారంటే ఆ పర్సంటేజ్ చాప్టర్ ఏంటంటే మీరు ఎస్ఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళు అవ్వచ్చు, సో ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ అయిన వాళ్ళు అవ్వచ్చు. కానీ మీరు ఆ చాప్టర్ టెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఎస్ఎస్సి తీసుకున్నట్లయితే SSC MTS, SSC CGL, CHSL, CPO, at the same time railways, ALP, RPF and RRB, NTPC ఇవన్నిటికి వెళ్ళి ఆ చాప్టర్ టెస్ట్, ఆ చాప్టర్ ఏదైతే నేర్చుకుంటారో ఆ చాప్టర్ని రాసేయండి, ఎగ్జామ్ రాసేయండి. సో దానివల్ల ఏంటంటే ఆ చాప్టర్లో మీకు మించిన వాళ్ళు మరి ఎవరు ఉండరు అనమాట. ఓకేనా? సో అలాగా నెంబర్ ఆఫ్ చాప్టర్స్ నేర్చుకుని నెంబర్ ఆఫ్ చాప్టర్స్ మీద టెస్ట్ రాసి సో ఫైనల్గా ఏంటంటే మీరు ఒక ఎక్స్పర్ట్ అవ్వచ్చు అనమాట. సో ఓకేనా? మీరందరూ మీరు ఎక్స్పర్ట్ అవుతారని నేను నమ్ముతున్నాను అనమాట. So that's all for today అనమాట. సో నెక్స్ట్ టైం మరీ మంచి వీడియోతో వద్దాం. అంటే దాన్ని టేక్ కేర్ అండ్ జై హింద్.